నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో తాజా మాజీల మధ్య విమర్శలు ప్రతి విమర్శల పరంపర కొనసాగుతోంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అవినీతిలో పీహెచ్డీ చేశారంటూ TDP sitting MLA Prashanth Reddy counter వేశారు. దీంతో ఒక్కసారిగా ప్రశాంత్ రెడ్డి చేసిన కామెంట్స్ కోవూరు పాలిటిక్స్ లో హీట్ పెంచాయి. అయితే ప్రసన్నకుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి మాటలకు తిరిగి కౌంటర్ వేశారు. తాను అవినీతిలో మాత్రమే పీహెచ్డీ చేస్తే ప్రశాంత్ రెడ్డి అన్ని రంగాల్లో పీహెచ్డీ చేశారంటూ కౌంటర్ వేశారు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి. తన్ను భరించలేక వైసీపీ నుంచి టీడీపీలోకి నాయకులు వలసొచ్చారని ప్రశాంత్ రెడ్డి ఆరోపించారని, అయితే టీడీపీలోకి వలస వచ్చిన వారు నన్ను భరించలేక రాలేదని, డబ్బుకు అమ్ముడుపోయి మీ పార్టీలో చేరారు అంటూ ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి. మరోసారి కౌంటర్ వేశారు.
ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబెడితే, ఒక కాంట్రాక్ట్ లో చేయబెడితే, ఒక రియల్ ఎస్టేట్ లో చేయబెడితే, ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబెడితే, నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో, నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను. అవును, నేను రాజకీయ అజ్ఞాన్నే. ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు. రాజకీయం అంటే 60 అడుగులు గుంతలు తవ్వి గ్రావెలు ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయినా దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు. కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్ని. ఇసుక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకుల్ని పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీని అంతా ధ్వంసం చేసి ఈరోజు ఆ నాయకులందరూ నా దగ్గర ఉన్నారంటే మేము కార్యకర్తల్ని నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం. అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు, నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఈ పర్సంటేజీలు ప్రసన్న మాట్లాడిన దాని గురించి మీరు అడగడము, నేను మాట్లాడడం కూడా వేస్టే.
నేను ఒక్కటే అడుగుతున్నా, సరే నేను పిహెచ్డిలో అవినీతిని నేర్చుకున్నాను, నీదేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేసావు, హైదరాబాద్లో పిహెచ్డి చేసావు, మెడ్రాస్లో పిహెచ్డి చేసావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకునేది. అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ అది. ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. ఎందుకు ఈమెను చేసుకున్నాడో ఎవరికి అర్థం కాల. అతన్ని అడిగితే ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు.